ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడని అందరికీ తెలుసు. అయితే ఈ సంవత్సరంలో మార్చి 29, 30 తేదీల్లో కుంభరాశిలో ఉన్న శని మీన రాశిలోకి మారుతున్నాడు. అయితే ఏంటంటే ఇలా 2.5 సంవత్సరాలకు ఒకసారి, 2.5 ఒకసారి శని మారినప్పుడల్లా ఖచ్చితంగా మన జీవితంలో జరిగే విషయాల మీద ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరన్నా జాతకం దగ్గరికి వెళ్ళినా, సంవత్సరంలో టీవీలో ఫలితాలు చూసినా, పంచాంగంలో చదువుకున్న శనిని బట్టి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్తారనమాట. అంటే ఏంటంటే శని బాగుంటే, అంటే ఈ సంవత్సరం అంతా నాకు శని అనుకూలంగా ఉన్నాడు అంటే ఏంటంటే మన లైఫ్ ఎలా ఉంటుందంటే హైవే మీద ఎవరూ లేకుండా ఖాళీగా ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్ కొట్టేసినట్టుగా స్పీడ్గా వెళ్ళిపోద్ది అనమాట. శని ప్రతికూలంగా ఉంటే లైఫ్ ఎలా ఉంటుందంటే మంచి ట్రాఫిక్లో అనమాట. అంటే 3 కిలోమీటర్లు కూడా 2 గంటలు పట్టింది కదా, అలా లైఫ్ అనేది నిదానంగా వెళ్తుంది అనమాట. ఇది శని బాగుండడం, శని బాగోలేకపోవడం. ఇక్కడ నేను ఏదో తెచ్చిపెట్టట్లేదు. ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే శని మార్చిలో మారిపోతున్నాడు. జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు ఉంది. అంటే ఎప్పుడు కూడా చాలామంది అంటూ ఉంటారు ఏంటంటే అష్టం శని కానీ, అర్ధాష్టం శని కానీ, ఏలినాటి శని కానీ ఉన్నప్పుడు చివరిలో వెళ్తూ వెళ్తూ శని మంచి చేస్తాడు అంటారు. అదే పాయింట్ ఇక్కడ ఏంటంటే శని ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు చివరిలో కూడా తప్పకుండా మంచి చేస్తాడు. అంటే ఏంటంటే ఇప్పుడు శని ఎలాగో చివరికి వచ్చేసాం, మారుతున్నాడు, కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే ఈ మారే 3 నెలలు కూడా తప్పకుండా శని మీకు మేలు చేస్తాడు. ఏం మేలు చేస్తాడు? మనకి చాలా వరకు మన హోప్స్, డిజైర్స్, విషెస్ ఏవైతే ఉంటాయో అవి నెరవేరాలంటే మన పూర్వజన్మ, చాలామంది అంటారు కర్మ కర్మ కర్మ, పూర్వజన్మ ఫలితం, ఏ పాపం చేశాను ఈ కర్మ అనుభవిస్తున్నాను అంటారు. ఇవన్నీ తెచ్చిచ్చేది ఎవరు? శని అనమాట. అంటే ఏంటంటే పూర్వజన్మలో మనకి ఉన్న పాపాలన్నింటిని బట్టి శని ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. శని మారుతూ ఉండడం వల్ల ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏదో శని వల్ల వాటిని అనుభవిస్తూ ఉంటామంటారు. అలాంటి శని కొంతవరకు ఇప్పుడు మీకు ఫ్రీ ఈ 3 నెలలు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి చాలా వరకు మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మన రాశిని బట్టి శనిని చూసే స్థానాలను బట్టి ఆ ఫలితాలు ఉన్నప్పటికీ అవి ఒక్కటే కాకుండా మనకి ఉద్యోగం మారాలని ఉందా, కొత్త ఉద్యోగం జాయిన్ అవ్వాలని ఉందా, వ్యాపారం చేయాలని ఉందా, వ్యాపారంలో వేరే రకరకాల చేంజెస్ చేయాలని ఉందా, పెళ్ళికి సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, ఏదైనా నిర్ణయాలు ఎప్పటి నుంచో అవ్వట్లేదు, ఇవి జరిగితే నా లైఫ్ చాలా చక్కగా ఉంటుంది, స్థలం అమ్మాలి, పొలం అమ్మాలి, ఇల్లు అమ్మాలి, డబ్బులు ఇచ్చాము రావట్లేదు, లేకపోతే కొత్తగా ఏదైనా నేర్చుకుందాం, కోర్సులు నేర్చుకుందాం అంటే ఒక అడుగు వేద్దాం, లైఫ్లో డెవలప్మెంట్ కోసం ప్రయత్నిద్దాం అనుకున్నా కొంతకాలంగా జరగట్లేదు, గతంలో చేసి చేసి వదిలేసాం, ఇలాంటివన్నిటి నుంచి మళ్ళీ వాటిని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఈ 3 నెలల్లో ఖచ్చితంగా అవి నెరవేరే అవకాశం ఉంటుంది. It is the good time for all అనమాట. అందరికీ కూడా చాలా మంచి టైం. ఖచ్చితంగా రాశిని బట్టి ఏ ఏ స్థానాలు అనేది డిసైడ్ అవుతుంది, అది ఇబ్బంది లేదు. కానీ అన్ని పనులకి కూడా శని ఫ్రీనెస్ ఇచ్చినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్య శాస్త్రం అనేది ఇంట్లో కూర్చుని పడుకుని ఆలోచిస్తూ కూర్చునే వాళ్ళ కోసం కాదు. ఇది డ్రీమర్స్కే. ఎవరైతే కొత్తగా ఆలోచిస్తారో, కళ్ళకంటారో, నా జీవితంలో ఉండాలి, నేను ఇలాగే బతకాలి, నాకు ఇలాగే కావాలి అని ప్రతిరోజు దానికోసం స్ట్రగుల్ పడతారో, నా జీవితాన్ని నేను మార్చుకుందాం అనుకుంటారో, దానికి టైం అనేది ఉండదు. నేను 2 ఏళ్ళు కష్టపడ్డాను, 10 ఏళ్ళు కష్టపడ్డాను, 20 ఏళ్ళు కష్టపడ్డాను కాదు, అది మారే వరకు కష్టపడతారో వాళ్ళకు జ్యోతిష శాస్త్రం గైడ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఒక నమ్మకంతో ప్రతిరోజు పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం పడుకునే వరకు తనకి ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ తను వర్క్ చేసుకుంటూ కష్టపడతాడో వాళ్ళకి తప్పకుండా నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అంతే తప్ప జీవితాన్ని పిచ్చి మాటలతోనూ పిచ్చి పిచ్చిగా ఏదేదో అందరిని విమర్శిస్తూ అది తప్పు ఇది తప్పు ఏదో కబుర్లన్నీ చెప్పే వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదన్నమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా శని ఈ 29/3/2025కి మారే లోపు మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి మీ రాశి మీద శని ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే ఏ ఏ స్థానాలను చూసినప్పుడు ఏ ఏ ఫలితాలు వస్తాయని ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. ఇక మకర రాశి వారి విషయానికి వస్తే మకర రాశికి రెండో స్థానంలో శని ఉన్నాడు. 4, 8, 11 స్థానాలను చూస్తున్నాడు. అయితే ఎప్పుడైనా సరే శని తను ఉన్న స్థానానికి అంత మంచి ఫలితాలు, కొంచెం గందరగోళం క్రియేట్ చేసి చూసే స్థానాలకు మాత్రం చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మీకు సెకండ్ హౌస్కి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న 4, 8, 11 స్థానాలకి 3 నెలలు కూడా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక నాలుగో స్థానం అనేది ఏంటంటే హ్యాపీనెస్, ఎమోషన్స్ అనమాట. అంటే చాలా వరకు కూడా మీరు ఏ ఏ విషయాల్లో జరిగితే నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నారో, ఎమోషనల్గా కూడా హ్యాపీగా ఉంటారనుకుంటున్నారో ఆ విషయాలకు సంబంధించి అవి పాజిటివ్ నెగిటివ్ పక్కన పెడితే కొంతకాలంగా భార్యాభర్తలు మాట్లాడుకోవట్లేదు, తల్లి కొడుకు మాట్లాడుకోవట్లేదు, కోడలు సరిగ్గా చూడట్లేదు, ఏ ఇబ్బందులైనా సరే చిన్న చిన్న పెద్ద, లేకపోతే ఎవరో ఇవ్వాల్సిన డబ్బులు రావట్లేదు, ఇవి జరిగితే బాగుంటారా, కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు, ఇలా అనుకునే విషయాలన్నింటిలో కూడా కొంతవరకు పాజిటివ్గా మారడం, ఏదో ఒక దానికి సంబంధించి పాజిటివ్ న్యూస్ రావడం వలన కొంత హ్యాపీగా ఉండడం, ఎమోషనల్గా కూడా కొంతవరకు ఫ్రీగా ఉండడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఫోర్త్ హౌస్ అనగానే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో స్థలాలు, భూములు, వాహనాలు, పెళ్ళిళ్ళు కుదర్చడం, లేకపోతే ఏదైనా సెటిల్మెంట్లు చేయడం, అంటే ఏదైనా బ్రోకరేజ్ ద్వారా డబ్బులు సంపాదించడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా జాబ్స్ ఇప్పించడాలు, కన్సల్టెన్సీలు, విదేశీ కన్సల్టెన్సీస్, ఏదైనా సరే ఆ కన్సల్ట్ అలా చేసే వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే ఫారిన్ ల్యాండ్స్లో సెటిల్ అవ్వాలనుకుంటారో అక్కడ ఇల్లు పర్చేజ్ చేయడం, లేకపోతే ఏదైనా కార్ పర్చేజ్ చేయడం, ఇలా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే బైక్లు, కార్లు, ఇంకా వేరే వాహనాలు అమ్మడం కొనడం చేసే బిజినెస్ వాళ్ళకు కూడా ప్రత్యేకించి మకర రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు ఓన్గా ఏదైనా ల్యాండ్ కొనుక్కోవాలన్నా లేకపోతే ఇల్లు కొనుక్కోవాలన్నా ఇది చాలా అనుకూలమైన కాలం. ఎంతవరకు అవ్వట్లేదు, లోన్ రావట్లేదు, మీకు సిబిల్ స్కోర్ లేదు, బ్యాంక్లో సరైన పేపర్స్ లేవు, ఇలాంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు చాలా వరకు ఫేవర్గా అవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు అష్టమ స్థానాన్ని శని చూడడం, అంటే వెళ్తూ వెళ్తూ అష్టమ స్థానానికి కొంత పాజిటివ్నెస్ క్రియేట్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా రేపు ఏం జరిగిద్దిరా బాబు, బాస్ తిడతారా, లేకపోతే ఉద్యోగాలు ఎలా ఉంటాయి, వ్యాపారాలు ఎలా ఉంటాయి, స్పెక్యులేషన్ ఎలా ఉంటుంది, అంతా కూడా స్టాక్ మార్కెట్ ఇలా సడన్గా మనం జరిగే అప్ అండ్ డౌన్స్ నుంచి కొంత ఫ్రీగా ఈ 3 నెలలు గడుస్తుంది అనమాట. చాలా వరకు లైఫ్లో గబుక్కుని అటు ఇటు మారిపోయే సిచ్యువేషన్ నుంచి మీరు ఫ్రీ అవుతారు. జాబ్ రిలేటెడ్గా కానివ్వండి, ఏదైనా సరే కొంతవరకు పాజిటివ్గానే ఉండే అవకాశం ఉంటుంది. అనుకోకుండా మ్యారేజ్ సెట్ అవ్వడం, అనుకోకుండా మంచి జాబ్ రావడం, అనుకోకుండా ఫారిన్ ఆపర్చునిటీస్ రావడం, అనుకోకుండా మీరు ఇష్టపడే వాళ్ళు ఓకే చెప్పడం, అనుకోకుండా మీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళతో మ్యారేజ్ సెట్ అవ్వడం, ఇలా కొన్ని రిలేషన్స్ ఇవన్నీ కూడా చాలా వరకు కూడా అసలు ఊహించనివి జరగడానికి, అవి కూడా పాజిటివ్గా జరగడానికి శని మీకు హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. ఈ సెక్సువల్ డిజైర్స్ పరంగా కానివ్వండి, ఎఫైర్స్ పరంగా కానివ్వండి, చాలా వరకు హ్యాపీనెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక ఇది ఒకటే కాదు, ఏదైనా నగలు తాకట్టు పెట్టినవి కానివ్వండి, లేకపోతే అసెట్స్ తాకట్టు పెట్టినవి కానివ్వండి, అవి వదిలించడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా ఫ్రీగా అయ్యే అవకాశం ఉంటుంది. వదిలించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. లేదా నగలు అవి పెట్టి ఏదైనా బిజినెస్ లేకపోతే వేరే దానికి కట్టడం ఇలాంటివి చేయడం వలన కూడా అవి పాజిటివ్గానే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాభస్థానం అన్నిటికన్నా చాలా ముఖ్యమైన హౌస్. ఈ హౌస్ని కనుక శని కొంతవరకు చూస్తూ మీకు మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ఏ పని చేసినా సరే తప్పకుండా అందులో గెయిన్సే ఉంటాయి తప్ప లాసెస్ ఉండే అవకాశం ఉండదు. చక్కగా నిద్రపోతారు, ప్రశాంతంగా ఉంటారు. మంత్లీ ఇన్కమ్ కూడా ఇప్పుడు అంటే సరిపోవట్లేదు ఇన్కమ్ అనుకున్న వాళ్ళకి కొంతవరకు మంత్లీ ఇన్కమ్లో డెవలప్మెంట్ ఉండటం, వేరే సోర్సెస్ ద్వారా అంటే మీరు ఊహించని సోర్సెస్ ద్వారా ఇన్కమ్ రావడం, మీరు బాగా కష్టపడితే ఖచ్చితంగా జాబ్తో పాటు వేరే వేరే చిన్న చిన్న వర్క్స్ ద్వారా కూడా వర్క్ మీకు శాలరీస్ కానీ బెనిఫిట్స్ కానీ రావడం, మీరు అనుకున్న డిజైర్స్ ఏవైతే ఉన్నాయో, ఇది జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండు, నాకు ఇక్కడ వస్తే బాగుండు, ఈ సైటు కొనుక్కుంటే బాగుండు, లేకపోతే ఏదైనా సరే వీళ్ళని పెళ్లి చేసుకుంటే బాగుండు, వీళ్ళతో ఉంటే బాగుండు, ఇలా ఏవైతే ఉన్నాయో ఆ డిజైర్స్, విషెస్, హోప్స్ ఇవన్నిటిని కూడా శని 3 నెలల కాలంలో ఎంతో కొంత ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మనం డైలీ ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో వాటిల్లో కూడా సాయంత్రం అయ్యేసరికి అటు ఇటుగా తిరిగి మీకు సంతోషాన్ని ఇచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మొత్తం మీద మకర రాశి వారికి కూడా చాలా వరకు కూడా శని వెళ్తూ వెళ్తూ చాలా మేలు చేయబోతున్నాడు. ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా మేలు జరగబోతుంది. ఇక కొంచెం కుటుంబ విషయాలు, ధన విషయాలు, ధన సంబంధిత విషయాల్లో ఏంటంటే ఎవరొకరు మాయలో పడి ఎక్కువ డబ్బులు పోగొట్టుకోవడం కానీ, సేవింగ్స్ తీసేసి సేవింగ్స్ని అస్సలు కదపొద్దు. మీ దగ్గర ఎంత ఉన్నాయో అవి జాగ్రత్తగా అలాగే ఉంచుకోండి. సేవింగ్స్ని కదపొద్దు. ఎంత పెద్ద ఆఫర్ వచ్చినా మీ దగ్గర ఉన్న డబ్బుని 10 రెట్లు చేస్తారన్న సేవింగ్స్ని మాత్రం అస్సలు కదపకుండా ఉండడం చాలా మంచిది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య వేరే వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ లేకుండా చూసుకోండి. మనస్పర్ధలు రావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం. ఒక్క మంచి విషయం ఏంటంటే ఎలా జరిగితే పరిస్థితులు అలా జరగనివ్వండి, మీరు ప్రేక్షక పాత్ర వహించండి. అంతే తప్ప మా తమ్ముడు పాడైపోతున్నాడు, మా చెల్లి పాడైపోతున్నాడు, మా నాన్న ఏదో అయిపోతున్నాడు, వాళ్ళని నేను ఏదో కాపాడేస్తానంటే అది కర్మ ప్రకారం అలా జరిగింది కాబట్టి మీరు ఏం కాపాడలేరు. సైలెంట్గా ఉంటే వాళ్ళే తెలుసుకుంటారు ఏం జరుగుతుందో. వాళ్ళు వాళ్ళు తెలుసుకున్న రోజు వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే తీసుకుంటారు. మీరు ఎంత సైలెంట్గా ఉంటే రిలేషన్షిప్ విషయంలో అంత చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.